మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమునకు సంపూర్ణమైన మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ సమయమందు దేవుడు మనలను ఆత్మయందు బలపరిచి స్థిరపరిచి తన రహస్య రాకడకు సిద్ధపరిచినట్లుగా దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానమై విలాప వాక్యములో ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వాక్యము, యెహోవా నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరిగెదము, మా పూర్వస్థితి మరల మాకు కలుగు చేయుము. చదవబడిన లేఖన భాగాల్లో దేవుని భక్తుడు ఒక ఘనమైన ఆశీర్వాదమును దేవుని యొద్ద అడుగుచున్నాడు. ఈ వాక్యము వినుచున్న మనము కూడా దేవునిని అడిగి ఎన్నో దైవికమైన ఆశీర్వాదములు గడిచిన దినములలో పొందుకుని ఉన్నాము. ఇంకా మనము పొందుకొనవలసిన ఆశీర్వాదములు ఎన్నో దేవుని యొద్ద కలవు. వాక్యము వినుచున్న దేవుని ప్రియబిడ్డ, ఈ కడవరి దినములలో దైవికమైన ఆశీర్వాదముల నిమిత్తమై మనము ఈ భూమి మీద మంచి పోరాటము పోరాడవలెను. దేవుని యొక్క లేఖనాల్లో ఒక దైవ సేవకుడు రెండవ తిమోతి నాలుగో అధ్యాయము ఏడో వాక్యములో మంచి పోరాటము పోరాడి తిని అని చెప్పి ఉన్నాడు. మనము కూడా ఈ రీతిగా పోరాడవలనని పరిశుద్ధ గ్రంథము మనకు బోధించుచున్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. విలాప వాక్యములలో దైవభక్తుడు మా పూర్వస్థితి మరల మాకు కలుగు చేయుము అని దేవుణ్ణి ఆశ్రయించి ఉన్నాడు. దేవుని ప్రియులారా, అసలు మానవుని యొక్క పూర్వస్థితి ఏమిటి? మానవుని యొక్క పూర్వస్థితి ఏమిటని దేవుని పరిశుద్ధ గ్రంథ ఆధారముగా పరిశీలన చేసినట్లయితే మానవుని యొక్క పూర్వస్థితి దేవుని యొక్క పోలిక అని ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వాక్యములో వ్రాయబడి ఉన్నది. అయితే ఈ ఘనమైన ఆశీర్వాదమును మానవుడు పోగొట్టుకున్నాడు. మరలా ఈ ఘనమైన మహిమగల ఆశీర్వాదమును మానవులమైన మనకు ఇచ్చుటయే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఈ వాక్యము వినుచున్న ప్రియదేవుని బిడ్డ, దేవుని పోలిక చొప్పున జీవించే అనుభవాన్ని సంపాదించుకొనుట కష్టమేమీ కాదు. దేవుని కృప ద్వారా సమస్తము సాధ్యమే. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అందుచేతనే పౌలు అన్న భక్తుడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఒకటో వాక్యములో నేను క్రీస్తును పోలి నడుచుకొని ఉన్నాను. హల్లెలూయా. నేను క్రీస్తును పోలి నడుచుకొని ఉన్నాను అని చెప్పి ఉన్నారు. ఇది పౌలు జీవితంలో ఎలాగూ సాధ్యమైంది అని మనం పరిశీలన చేసినట్లయితే కృప ద్వారా సాధ్యపరచబడింది. అందుకనే పౌలు భక్తుడు మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము పదో వాక్యములో నేనేమై ఉన్నానో అది దేవుని కృప అయ్యున్నది అని చెప్పుచున్నారు. దేవుని కృప ద్వారా సమస్తము సాధ్యమే. ప్రియ దేవుని బిడ్డ, ఒకప్పుడు పరిచర్యలో సహకారిగా ఉన్న నీవు వెనకబడిపోయావా? నీవు దేవుని కృపను ఆశ్రయించినట్లయితే అట్టి ఆత్మీయ అనుభవంలో స్థిరపరచుటకు దేవుని కృప నీకు తోడుగా ఉండి ఉన్నది. ఒకవేళ దేవుని ఎడల మొదట నీకుండిన ప్రేమలో వెనకబడిపోయావా? నేడే నీవు దేవుని కృపను ఆశ్రయించినట్లయితే మరలా మొదటి ప్రేమలో నిన్ను దేవుడు స్థిరపరిచి మరలా నిన్ను కట్టుటకు ఆయన సిద్ధముగా ఉండి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నీవు హృదయపూర్వకముగా దేవుణ్ణి ఆరాధించే అనుభవంలో వెనకబడిపోయావా? భయపడకు, దిగులు పడకు. మరలా దేవుడు నిన్ను స్థిరపరచుటకు నేడే నీవు దేవుని కృపను ఆశ్రయించినట్లయితే అట్టి ఆత్మీయ అనుభవంలో దేవుణ్ణి హృదయపూర్వకముగా ఆరాధించే అనుభవంలో ఆయన కృప నిన్ను స్థిరపరచుటకు సిద్ధముగా ఉండి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డ, హృదయపూర్వకంగా ప్రార్థించే అనుభవంలో వెనుకబడిపోయావా? దేవుని కృపను నేడే నీవు ఆశ్రయించినట్లయితే ఆయన కృప హృదయపూర్వకంగా ప్రార్థించే అనుభవంలో నిన్ను స్థిరపరచుటకు సిద్ధముగా ఉండి ఉన్నది. లేక ప్రియ దేవుని బిడ్డ, ఇంకా ఏమైనా దైవిక సంబంధమైన ఆత్మీయ అనుభవాల్లో వెనకబడిపోయి ఉండినట్లయితే నేడే నీవు దేవుని కృపను ఆశ్రయించినట్లయితే మన దేవుడు పడిపోయిన ప్రాకారములను తిరిగి కట్టగలిగిన శక్తిగల దేవుడు. ఆయన కృపను ఆశ్రయించిన వారి పక్షముగా ఆయన కృప అపరిమితమై ఉన్నది. హల్లెలూయా. దేవుని నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డ, దావీదు సిగ్లక్లో ఏమేమి పోగొట్టుకున్నాడో వాటన్నిటినీ దేవుని కృప ద్వారా సంపాదించుకున్నాడు. ఎవరైతే ఈ భూమి మీద పూర్వస్థితి అయిన దేవుని యొక్క పోలిక కొరకు దేవుని యొక్క కృపను ఆశ్రయించి దేవుని యొక్క కృప మీద ఆధారపడి బ్రతుకుతారో వారందరికీ ఒక శుభవార్త పేతురు భక్తుడు తన పత్రికలో వ్రాయించి ఉన్నారు. అదేమిటంటే, మీకు తేబడు కృప. హల్లెలూయా. దేవుని నామమునకు సంపూర్ణమైన మహిమ కలుగునుగాక. ఆమేన్. మీకు తేబడు కృప అనగా మానవుని యొక్క పూర్వస్థితి అయిన దేవుని యొక్క పోలికను ఇవ్వడమే. Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ కృపను తేబోవుచున్నారు. ఇట్టి కృప కొరకు కనిపెట్టుకుని ఎదురు చూచుచు మనము మన పూర్వస్థితి అయిన దేవుని పోలికను మరలా పొందుకుందుముగాక. ఆమేన్. ఈ వాక్యము వినుచున్న మనందరినీ దేవుడు తన కృపలో స్థిరపరిచి బలపరిచి మన పూర్వస్థితి అయిన ఆయన పోలిక మనకు నిశ్చయముగా అనుగ్రహించుదురుగాక. ఆమేన్. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి మనలను స్థిరపరిచి తన ప్రత్యక్షతకు సిద్ధపరచునుగాక. ఆమేన్.